పనసకాయ అంటే జనరల్గా పెద్దగా ఉంటుంది కదా, పైగా అది ఎలా కట్ చేసి తినాలనేది కూడా మనకు తెలియదు. సో అలాంటి ఇబ్బంది లేకుండా మా తాతగారి ఫామ్లో చిన్న సైజ్ పనసకాయలు అయితే ఉంటాయి. అవి సైజ్ చిన్నగానే ఉంటాయి కానీ ఈజీగా మనం యాపిల్ కట్ చేసుకున్నట్టు కట్ చేసుకొని తొనలు తీసుకుని తినేయచ్చు అనమాట. అంత ఈజీగా ఉంటుంది. అది దాని స్పెషాలిటీ. సో నేను చూపిస్తున్న మొక్క పనస మొక్క అన్నమాట. చిన్న కాయలు ఉన్నాయి చూసారా, పనసకాయలు ఇవి. కొంచెం పెద్ద అయ్యాక కట్ చేసుకుని తినేయచ్చు. అయితే ఇవి ఇలా వీడియో తీస్తుంటే నాకు cute cute butterflies కనిపించాయి. టూ butterflies ఒకదానికొకటి స్టిక్ ఆన్ అయ్యి ఉన్నాయి. సరదాగా ఇలా పట్టుకొని ఎగరేయడానికి ట్రై చేశాను. భలే క్యూట్గా అనిపించింది నాకు. చిన్నప్పటి నుంచి butterflies చూస్తే ఏ ఎక్సైట్మెంట్ ఉండేదో సేమ్ అదే ఎక్సైట్మెంట్, ఏమాత్రం తగ్గలేదు నాకు. సో ఇలా పట్టుకొని వదిలేసానులేండి పొలాల్లోకి. ఎంత బాగుంటుందో కదా సీతాకోక చిలుక. మీకు కూడా ఇలాగే అనిపిస్తుందా? కమెంట్ సెక్షన్లో తెలియజేయండి నాకు. Thanks for watching.